Ram Charan Trivikram Srinivas కాంబినేషన్లో సినిమా అనగానే వేరే లెవెల్ బజ్ కనిపించింది. పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ బన్నీతో ఒక పెద్ద ప్రాజెక్ట్కి రెడీ అవుతున్నారని, అందులో ram charan ఉంటాడని వార్తలు కూడా వినిపించాయి. అయితే ఇప్పుడు వేరే మ్యాటర్ పైకొచ్చింది. త్రివిక్రమ్ బన్నీతో చేయాల్సిన సినిమా క్యాన్సిల్ అని, అది జూనియర్ ఎన్టీఆర్తో చేస్తాడని అంటున్నారు. నిర్మాత నాగవంశీ కూడా ఇది కన్ఫర్మ్ అని ట్వీట్ కూడా చేసేశారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. త్రివిక్రమ్ వెంకటేష్తో సినిమా చేసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్ చేసి ఆ తర్వాత చరణ్తో సినిమా చేస్తాడట. ఇదంతా జరగడానికి 3 నుంచి 4 సంవత్సరాలు టైం పడుతుంది కదా. ఇలాంటి టైంలో ఒక కొత్త ఇంట్రెస్టింగ్ గాసిప్ ఫిల్మ్ నగర్లో వినిపిస్తోంది. అదేంటంటే Ram Charan Sandeep Reddy Vanga combination ఓ project వచ్చే అవకాశం ఉందని టాక్. sandeep reddy vanga ప్రస్తుతం స్పిరిట్ అనే భారీ యాక్షన్ ఎంటర్టైనర్తో బిజీ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. దీనికి ముందే యూవీ క్రియేషన్ సంస్థతో వంగ ఓ సినిమా కమిట్ అయ్యారు. అర్జున్ రెడ్డి టైంలో యూవీ వాళ్ళు వంగాకి అడ్వాన్స్ కూడా ఇచ్చారు. ఆ పాత కమిట్మెంట్ పూర్తి చేయడానికి వంగ ఇప్పుడు యూవీతో మరో ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ను తీసుకుందామనే ఆలోచన యూవీ సంస్థలో ఉంది. యూవీ క్రియేషన్స్ విక్రమ్, ram charan, వంగ ముగ్గురు కూడా మంచి స్నేహితులని ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు. అందుకే ఈ కాంబినేషన్ పై చర్చలు వేగంగా నడుస్తున్నాయట. వాస్తవానికి వంగ తదుపరి సినిమా యానిమల్ పార్క్ అనే చెప్పొచ్చు. ఇది రణబీర్ కపూర్తో చేయాల్సింది. కానీ ప్రస్తుతం రణబీర్ చేతిలో Ramayana franchise, love and war, అలాగే ధూమ్ 4 లాంటి భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. అందుకే యానిమల్ పార్క్ కొంతకాలం ఆలస్యం కావచ్చు. ఈ గ్యాప్లో వంగ మరో హీరోతో పనిచేయొచ్చు. ఆ ఛాన్స్ని యువి, ram charan, వంగ త్రయం దక్కించుకోవాలనే టార్గెట్తో ఉన్నారు. ప్రస్తుతం చరణ్ బుచ్చిబాబు సానాతో పెద్ది సినిమాలో చేస్తున్నారు. దాని తర్వాత సుకుమార్ కూడా చరణ్తో మరో సినిమా చేయాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ అది ఆలస్యమైతే వంగ సినిమా షురూ అయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో వంగ సినిమాకు మరింత టైం అవసరమైతే తిరిగి త్రివిక్రమ్ గురించి కూడా ram charan ఆలోచించవచ్చు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుపై కూడా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కానీ వంగ, యువి, చరణ్ కాంబోపై ఇండస్ట్రీలో క్రేజ్ అయితే ఎక్కువగా కనిపిస్తోంది. ఈ ముగ్గురు కలిసి ఒక మాస్ ఎమోషనల్ డ్రామా తీస్తే అది మాత్రం సినిమా ప్రపంచంలో బ్లాస్ట్గా మారే ఛాన్స్ ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.